Praise the lord. క్రీస్తు పూర్వం సుమారుగా 798వ సంవత్సరంలో ఇశ్రాయేలు దేశంలో ప్రపంచంలో ఎప్పుడూ ఎక్కడా జరగని ఒక ఆశ్చర్యకరమైన అద్భుతమైన సంఘటన జరిగింది. అలాంటి అద్భుతమైన సంఘటన ప్రపంచంలో మరెక్కడా అంతకు ముందే గాని ఆ తర్వాత గానీ జరగలేదు. అదేమిటంటే, Elisha ప్రవక్త చనిపోయి సమాధిలో పెట్టబడ్డాక అతని ఎముకల ద్వారా కూడా దేవుడు చేసిన గొప్ప అద్భుతం. Elisha ప్రవక్త దేవునికి ఎంతో ఇష్టమైన వాడిగా జీవించాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా తన నోటితో Elisha ప్రవక్త గురించి మాట్లాడిన విషయం లూకా సువార్త 4వ అధ్యాయం 27వ వచనం నందు చదువుతాం. ఇంతకు Elisha ప్రవక్త కాలంలో ఏం జరిగింది? దేవుని సేవకుడు ఏలియా శిష్యుడైన Elisha ప్రవక్త చనిపోయి అప్పటికి సంవత్సరమైంది. ఆ రోజుల్లో ఇశ్రాయేలీలకు సరైన రాజు లేడు. ఇశ్రాయేలీలకు సరిపోయినంత సైన్యమూ లేదు. కాబట్టి ఇశ్రాయేలీల చుట్టుప్రక్కల రాజ్యాల నుండి దోపిడీలు ఎక్కువైపోయాయి. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు చాలా భయం భయంగా జీవిస్తూ ఉండేవారు. దేశంలో భయం, ప్రజల్లో ఆందోళన, ఇశ్రాయేలు ప్రజలలో యుద్ధశక్తి పూర్తిగా తగ్గిపోయిన రోజులవి. అలాంటి రోజుల్లో మోయాబీలు ఇశ్రాయేలీల మీదికి అకస్మాత్తుగా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి వారికి దొరికినంత సొమ్ము బంగారం దోచుకొని వెళ్ళిపోతూ ఉండేవారు. అడ్డు వచ్చిన వారిని తీవ్రంగా హింసించేవారు. ఒక్కోసారి కొందరిని చంపేసేవారు కూడా. అందుకే ఇశ్రాయేలు ప్రజలు మోయాబీల పేరు వినగానే భయంతో వణికిపోయేవారు. ఎటువైపు నుండి ఎవరు వచ్చి తమపై దాడి చేస్తారో తెలియని పరిస్థితుల్లో ఇశ్రాయేలీలు ఉన్నారు. దేవుని వైపు నుండి సమాచారం ఇచ్చే Elisha ప్రవక్త కూడా ఇప్పుడు వారితో లేడు. అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు ఇశ్రాయేలు యువకుడు అకస్మాత్తుగా చనిపోయాడు. చనిపోయిన యువకుని ఇంటికి బంధువులంతా వచ్చారు. ఆ యువకుడిని చివరి చూపు చూశారు. సమయం గడిచిపోయింది, సాయంత్రమైపోయింది. చీకటి పడకముందే ఆ యువకుని మృతదేహాన్ని సిద్ధం చేసి పాతి పెట్టడానికి భుజాలపై ఎత్తుకొని శ్మశానానికి బయలుదేరారు. మృతుడి కుటుంబంలో స్త్రీలు శోకంతో గట్టిగా ఏడుస్తూ ఉన్నారు. ఇంతలో ఎవరో చీకటి పడిపోతోంది, త్వరగా పదండి అని కంగారు పెట్టారు. ఆ మాట వినగానే శవాన్ని మోస్తున్నవారు తమ నడకలో వేగాన్ని పెంచారు. శవం వెంట వెళ్తున్న గుంపు కూడా వేగంగా నడవసాగారు. శ్మశానానికి వెళ్లేవారు ఆ యువకుడు ఎలా చనిపోయాడో, అతను బ్రతికి ఉన్నప్పుడు ఎలా ఉండేవాడో, ఏమేమి చేశాడో చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నారు. శవం వెంట వెళుతూ ఉన్న అందరి మనసుల్లో శ్మశాన వైరాగ్యం. ఏదో ఒకరోజు మనం కూడా ఇలాగే చనిపోతాం, మనల్ని కూడా ఇలాగే కొందరు శ్మశానానికి మోసుకుని వెళ్ళి ఇలాగే పాతిపెట్టేస్తారు అని కొందరు ఊహించుకుంటూ ఉన్నారు. వారు నడుస్తూ వెళుతూ ఉండగా వారికి శ్మశానం దగ్గరవుతుండగా అంతలో ఒక బలమైన గాలి వీచింది. ఆ గాలి శబ్దంతో పాటు దూరంగా గుర్రాలు పరిగెత్తుకుంటూ తమ వైపే వస్తున్న శబ్దం వారికి వినిపించింది. ఆ శవం వెంట వెళ్తున్న వారిలో ఒకడు, ఎవరో గుర్రాలపై ఇటే వస్తున్నారు, ఆ శబ్దం మీకు వినిపిస్తుందా అని అన్నాడు. ఆ మాట వినగానే అందరూ తమ చెవులను రిక్కించి విన్నారు. అవును, ఎవరో ఇటువైపే గుర్రాలపై వస్తున్నారు, వారు చాలామంది ఉండి ఉంటారు అని మరో వ్యక్తి అన్నాడు. ఆ శబ్దం ఇప్పుడు వారికి మరింత స్పష్టంగా వినబడుతోంది.
ఈ సమయంలో ఇటువైపు గుర్రాలపై వచ్చేది ఎవరై ఉంటారు అని వారిలో ఒకడు ప్రశ్నించాడు. చీకటి పడే సమయంలో గుర్రాల శబ్దం అంటే అది ఖచ్చితంగా మోయాబీల సైన్యమే. వారు ఇప్పుడు వస్తున్నారంటే మనల్ని దోచుకోవడానికే అనే మరో వ్యక్తి భయంగా అన్నాడు. అక్కడ ఉన్నవారికి మోయాబీలు ఇటువైపుగా వస్తున్నారు అని అర్థం అవగానే ఆ శవం వెంట వెళ్తున్న వారందరిలో వణుకు మొదలైంది. ఎందుకంటే అక్కడికి వచ్చే మోయాబీలు చాలా క్రూరులు. వారి చేతిలో ఆయుధాలుంటాయి. వారిని మనం ఎదిరించలేం. మనం వారి కంట్లో పడితే ఇక అంతే, వారు మనల్ని వదలరు, పైగా దారుణంగా హింసిస్తారు. ఇప్పుడు ఇక్కడి నుండి మనం ఎలా పారిపోవాలి? పోనీ ఎలాగోలా పారిపోదామంటే ఈ శవాన్ని ఇప్పుడు పాతి పెట్టాలి కదా, ఇప్పుడు ఎలా అని వారందరూ సందేహంలో ఉన్నారు. మృతుని వెంట వెళ్లేవారు అప్పటికే శ్మశానంలోనికి వచ్చేశారు. శ్మశానం దారి ప్రక్కనే ఉంది కాబట్టి శ్మశానంలో ఎవరన్నా దారిలో వెళ్లేవారికి కనబడిపోతారు. వారిలో ఒక తెలివైన వ్యక్తి, ఇప్పుడు మనం మోయాబీల కంట్లో పడితే మనకు చాలా ప్రమాదం, కాబట్టి వెంటనే ఈ శవాన్ని ఏదో ఒక పాత సమాధిలో పడవేసి మనమందరం దాక్కుందాం, మోయాబీలు వెళ్ళిపోయాక మనం పాతిపెట్టవచ్చు అని అన్నాడు. అతను చెప్పిన ఆ ఆలోచన అక్కడ ఉన్న అందరికీ నచ్చింది. వెంటనే ఆ దగ్గరలో ఏదైనా సమాధి ఉందా అని అందరూ వెతికారు. అంతలో ఒకడు, ఒరేయ్, అక్కడ ఒక సమాధి పైన రాయిలేదు, ఈ శవాన్ని తీసుకుని వెళ్ళి ముందు ఆ సమాధిలో పడేద్దాం పదండి అన్నాడు. వెంటనే అందరూ అటువైపుగా చూశారు. నిజమే, ఆ సమాధి కాస్త పెద్దగా ఉంది, ఆ సమాధిపై రాయి లేదు, కాబట్టి ఈ శవాన్ని ఆ సమాధిలో పడవేయవచ్చు. ఈ శవాన్ని అందులో వేసినా పైకి కనబడదు అని అనుకుని శవాన్ని మోస్తూ వెళ్తున్న వారు వేగంగా అటువైపు నడిచి శవాన్ని క్రిందదించి కంగారుగా ఆ యువకుడి శవాన్ని ఆ సమాధిలోకి తోసేశారు. ఆ శవం సమాధిలో ఒక్కసారిగా దబ్బని పడింది. ఆ కంగారులో ఆ యువకుడి శవాన్ని పడవేసింది Elisha ప్రవక్త సమాధిలో అని అక్కడ ఉన్న వారెవ్వరికీ తెలియదు. వెంటనే అందరూ అక్కడ ఉన్న చెట్ల చాటున, కొన్ని సమాధుల చాటున దాక్కున్నారు. ఇంతలో గుర్రాలపై అటుగా వస్తున్న మోయాబీలు శ్మశానం ప్రక్క నుండి వేగంగా వెళ్ళిపోయారు. Elisha ప్రవక్త చనిపోయి అప్పటికి సంవత్సరం గడిచిపోయింది కాబట్టి ఆ సమాధిలో కేవలం అతని ఎముకలు మాత్రమే ఇప్పుడు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు ఆ శవం Elisha ఎముకలపై పడింది. ఆ యువకుడి శవం Elisha ఎముకలను తాకగానే ఆ క్షణం ఏదో దివ్యశక్తి ఆ శవం లోపల ప్రవేశించినట్లుగా మృతుని ఆత్మ తిరిగి అతని శరీరంలో ప్రవేశించింది. వెంటనే అతని గుండె కొట్టుకోవడం మొదలైంది. అతను మెల్లగా శ్వాస తీసుకోసాగాడు. అప్పటి వరకు చల్లబడిపోయిన అతని శరీరం నెమ్మదిగా వేడెక్కింది. మెల్లగా ఆ మృతుని చేతుల వేళ్లు కదలడం మొదలయ్యాయి. నిద్రపోయి లేచిన వాళ్ళ అతను కళ్ళు తెరిచాడు. నీరసంగా అతను లేచి నిలబడ్డాడు. అప్పటి వరకు బయట దాక్కుని ఉన్న ఇశ్రాయేలీలు తాము శవాన్ని పడవేసిన సమాధిలో ఏదో కదలిక విని కొందరు అటువైపు చూశారు. అక్కడ ఎవరో నిలబడి ఉన్నారు. అతనెవరు? కొద్దిసేపటి క్రితం తాము పడవేసిన యువకుడా? వాడు చనిపోయాడు కదా, ఇప్పుడు నిలబడి ఉన్నాడేంటి అని భయం భయంగా అందరూ అటువైపు చూస్తూ ఉండగా ఆ యువకుడు మెల్లగా నడుచుకుంటూ తమ వైపే వస్తున్నాడు. అందులో ఒకడు బాబోయ్ భూతం అని గట్టిగా అరిచాడు. ఆ అరుపు వినగానే అక్కడ ఉన్న వారందరూ అక్కడి నుండి పారిపోవాలని చూశారు. అంతలో ఆ చనిపోయిన యువకుడు, నేను చనిపోలేదు, బ్రతికే ఉన్నాను, నేను భూతాన్ని కాదు అని అన్నాడు. అతని మాట వినగానే అందరూ ఆశ్చర్యంగా భయం భయంగా అతని వద్దకు వెళ్లారు. కొందరు అతన్ని తాకి చూశారు. నిజమే, ఇప్పుడు తాము మోసుకొని వచ్చిన ఆ యువకుడు ఇప్పుడు బ్రతికాడు. ఇది చాలా ఆశ్చర్యం. ఇలాంటి అద్భుతం చూడడం కాదు గదా, కనీసం ఎప్పుడూ విననైనా లేదు అని అక్కడ ఉన్న అందరూ చెప్పుకున్నారు. అసలు చనిపోయిన ఈ కుర్రాడు తిరిగి ఎలా బ్రతికాడు అని అందరూ ఆ సమాధి వద్దకు వెళ్ళి చూశారు. అప్పుడు అర్థమైంది వారికి ఆ సమాధి ఎవరిదో. అది దైవసేవకుడైన ఎలీషా ప్రవక్త సమాధి అని అర్థమయ్యాక అందరూ ఆశ్చర్యపోయారు. ఎలీషా ప్రవక్త బ్రతికి ఉండగా దేవుని శక్తితో ఎన్నో అద్భుతాలు చేశాడు. చివరికి ఇప్పుడు ఎలీషా ప్రవక్త ఎముకల ద్వారా కూడా దేవుడు అద్భుతాలు చేస్తున్నారు అని అందరూ ఆశ్చర్యపోయారు. దేవుని మహాశక్తి తమ కళ్ళారా చూసి దేవుణ్ణి స్తుతించారు. ఇక్కడ చనిపోయిన వ్యక్తిని బ్రతికింపచేసింది ఎలీషా ప్రవక్త ఎముకలు కాదు, దేవుని శక్తి మాత్రమే. ఎలీషా ప్రవక్త దేవుడు ఎన్నుకున్న వ్యక్తి, దేవుని చిత్తానుసారంగా జీవించిన గొప్ప ప్రవక్త. దేవుడు ఎన్నుకున్న వ్యక్తికి అతను బ్రతికి ఉన్నప్పుడు మాత్రమే కాదు, అతను చనిపోయినా అతని ఎముకలకు కూడా ఇంకా దేవుని శక్తి ఉంది అని ఆ రోజు అక్కడ ఉన్నవారికి, ఇప్పుడు ఆ చరిత్ర వింటున్న మనకు కూడా ఇప్పుడు రుజువయింది కదా. మనం కూడా దేవునికి లోబడి దేవుని యందు వినయ విధేయతలతో జీవిస్తే మన జీవితాలలో కూడా దేవుడు చేసే అద్భుతాలను మనం చూస్తాం. దేవుడు అప్పుడే కాదు, ఇప్పుడు కూడా కోట్లాది మంది జీవితాలలో ప్రతిరోజు ఎన్నో అద్భుతాలు చేస్తూనే ఉన్నారు. కాబట్టి దేవా, మా జీవితాలలో కూడా గొప్ప అద్భుతాలు చేయండి అని మనం కూడా దేవుని ప్రార్థిద్దాం. దేవుని ద్వారా గొప్ప మేలులు పొందుదాం. తరువాత శవంతో పాటు వచ్చిన వ్యక్తులందరూ చనిపోయి మరలా బ్రతికిన ఆ కుర్రాన్ని తీసుకుని తిరిగి ఊర్లోనికి వెళ్లారు. దేవుని దయవల్ల తిరిగి బ్రతికిన ఆ కుర్రాన్ని చూసి ఆ కుర్రాడి కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, అతని బంధువులు, ఆ ఊర్లోని ప్రజలందరూ ఎంతో ఆశ్చర్యపోయారు. ఆ ఊరి వారు మాత్రమే కాక చుట్టుప్రక్కల ఊర్ల ప్రజలు కూడా ఈ సంఘటన గురించి తెలుసుకుని ఆశ్చర్యపోయారు. తెల్లవారాక అందరూ ఎలీషా ప్రవక్త సమాధి వద్దకు వచ్చి చూసి జరిగిన ఆ అద్భుతాన్ని గురించి కథలు కథలుగా చెప్పుకున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, జనవరి నెలలో 10 రోజుల హోలీల్యాండ్ టూర్కి మాతో రావాలనుకుంటే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఆ టూర్లో ఇంకా కేవలం 5 మందికి మాత్రమే అవకాశం ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరియు ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.